ఈరోజే ఆదివారం, అలానే amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు upputho ela cheste chalu, kotla అప్పులు ఉన్నా తీరిపోయి మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అయితే ఈరోజు ratri 12 గంటలలోపు మరి upputho ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఇప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya కనుక ఈరోజు ratri 12 గంటలలోపు ఈ చిన్న పరిహారం upputho ela cheste ఖచ్చితంగా కోట్ల అప్పులు అయినా తీరిపోతాయి. కోట్ల అప్పులు కూడా తీరిపోయి కోరుకున్నంత ధనం అనేది వస్తుంది. కనుక ఈ రోజున మర్చిపోకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే మీ యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోయి ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. చాలా రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఆదివారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలాంటి ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya కనుక ఈరోజు ratri 12 గంటలలోపు upputho ela cheste ఖచ్చితంగా కూడా కోట్ల అప్పులు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక వీరికి జీవితంలో అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే సాధారణంగా అమావాస్యలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసే ఈ పరిహారాలు, ఈ పూజలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా అంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. కనుక ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి పూజలు కావచ్చు, అలానే పరిహారాలు కావచ్చు, చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఈరోజు పితృదేవతలను పూజించాలి. ముఖ్యంగా ఈ amavasya పితృదేవతలకి అంకితం ఇవ్వబడినది. మనకు సాధారణంగా చాలా మందికి కూడా ఒక అంశం పైన అవగాహన అనేది ఉండదు. అది ఏమిటంటే, మనం జీవితంలో బాగుండాలి అన్నా, ఆర్థిక పరంగా బాగుండాలి అన్నా, ఆర్థికంగా వచ్చే సమస్యల నుండి విముక్తిని పొందాలి అన్నా, ఆర్థిక రీత్యా మంచిగా మనం ఒక మంచి పొజిషన్లో ఉండి కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి, ఇక వీరికి జాతకరీత్యా అయితే ఈ సమయం మంచిగా కలిసి రావాలంటే పితృదేవతల అనుగ్రహం కూడా ఉండాలి. ఇది చాలా మందికి తెలియదు. అంటే దైవానుగ్రహం ఒకటి ఉంటే చాలు అనేటటువంటి భ్రమలో చాలామంది ఉంటారు. కానీ దైవం యొక్క అనుగ్రహంతో పాటు కాబట్టి పితృదేవతల అనుగ్రహం తప్పకుండా ఉండాలి. పితృదేవతల అనుగ్రహం ఉంటేనే జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే సమస్యలు అనేవి. ఇక ఈ యొక్క అంటే ఈ రోజు చాలా పవిత్రమైనది. అలానే ఉప్పు కూడా చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఇక పితృదేవతల అనుగ్రహం పొందటం కోసం ఇంతకు మించినటువంటి రోజు ఇంకొకటి ఉండదు అని చెప్పుకోవచ్చు. పితృదేవతల అనుగ్రహం పొందితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. పిల్లలు మంచి పొజిషన్లో ఉంటారు, చెప్పినట్టుగా వింటారు, మొండి ప్రవర్తన తగ్గిపోతుంది. ఈరోజు చాలా అంటే చాలా మంచి రోజు. అలానే ఉప్పు అనేది కూడా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ amavasya ఆదివారంతో కలిసి వచ్చింది, అది కూడా పితృపక్షంలో. అయితే ఈ అమావాస్యని మహాలయ amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. నిజానికి ఈరోజు సూర్యగ్రహణం కూడా ఉంది. కాకపోతే దీనికి ఎలాంటి నియమాలు లేవు. పట్టు విడుపు నియమాలు లేవు. కానీ ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున కుక్కకి కాకికి ఏమైనా ఆహారం పెడితే అది సాక్షాత్తు మన పితృదేవతలు భుజించినట్టే. అలానే మనకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం మహాలయ amavasya సూర్యగ్రహణం వేళ ఇది చాలా మంచి రోజు. అంటే మనకి కానీ మన ఇంటికి కానీ ఏవైనా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటివి ఉన్నా సరే అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. చెడు ప్రభావాలు, దుష్టశక్తి ప్రభావాలు, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనకు చాలా మంచి లాభాలు అయితే ఉంటాయి. చాలా సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ఇక ఈ amavasya చాలా అంటే చాలా పవిత్రమైనది కాబట్టి రాత్రి 12 గంటల లోపు upputho ela cheste కోట్ల అప్పులు కూడా తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇంతకీ ఈ amavasya రోజున అంటే ఈరోజు రాత్రి 12 గంటల లోపు upputho ఏం చేయటం వల్ల కోట్ల అప్పులు కూడా తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. అసలు ఉప్పుతోనే ఎందుకు పరిహారం చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉండవచ్చు. కానీ ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. upputho చేసే పరిహారాలు అన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవతకి చాలా ఇష్టమైనటువంటిది. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అనేది కాబట్టి upputho ఈ పరిహారం చేస్తే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. శాస్త్రాల ప్రకారం దొడ్డు ఉప్పుకి చాలా ప్రాధాన్యత అనేది ఉంది. దొడ్డు upputho చేసే పరిహారాలు అన్నీ కూడా చెడు ప్రభావాలను తొలగిస్తాయి. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే దుష్టశక్తుల దుష్ప్రభావాలను కూడా తొలగిస్తాయి. అలాంటి దొడ్డు ఉప్పు అనేది ఖచ్చితంగా కూడా మనకు ఎంతో అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది కాబట్టి శాస్త్రాల ప్రకారం దొడ్డు ఉప్పుని మనం ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవాలి. అలా ఎప్పుడూ కూడా దొడ్డు ఉప్పు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అనే శాస్త్రం. ఇక ఉప్పుని ఒక మట్టి పాత్రలో వేయాలి. అలా వేసినటువంటి ఉప్పులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయాలి. ఒక నిమ్మకాయని, బాగా పండిన నిమ్మకాయని సగానికి కట్ చేసి ఆ నిమ్మకాయని ఆ ఉప్పులో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దానిని మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఏవైనా నెగిటివ్ శక్తులున్నా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో చాలా మంచి లాభాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి అలా ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేసి తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఖచ్చితంగా మనకే తెలియని మన చుట్టూ ఎన్నో నెగిటివ్ ఎనర్జీలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ప్రభావాలు, దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నరదృష్టి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి సైతం తొలగించే శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. అందులో ఈరోజు ఆదివారంతో మహాలయ amavasya కాబట్టి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇంటికి పట్టిన చెడుని, దరిద్రాన్ని, నరదృష్టిని వదిలించుకోవటం కోసం ఇంతకు మించిన ఇంకొక రోజు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటల లోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం.